అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు ఒక భారీ గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం తెచ్చినటువంటి అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతులకి పెట్టుబడి సాయం కింద ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు వారి ఖాతాల్లోకి జమ చేస్తామని ఎన్నికలకు ముందు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక మేనిఫెస్టో విడుదల చేయడం జరిగినది. ఆ సూపర్ 6 మేనిఫెస్టోలో భాగంగా ఇప్పుడు ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన మొదటి విడత డబ్బులు వచ్చేసి ఎప్పుడు జమ అవుతాయి అనే విషయాన్ని ఈ నెల 27న జరగబోయే క్యాబినెట్ సమావేశంలో లేదా మరుసటి రోజు 28వ తారీఖున ఒక ప్రకటన రానున్నది. ఇప్పుడు వాటికి సంబంధించిన వివరాలని నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే అటువంటి వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లు అయితేనే ఒక లైక్ కొట్టి ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు వివరాలకి వెళ్తే గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్ ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ పథకం ద్వారా రైతులకి పెట్టుబడి సాయం కింద ప్రతి 3 నెలలకు ఒకసారి మొత్తం సంవత్సరం లోపల 3 విడతల రూపంలో 13,500 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేసేవారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని తీసుకురావడం జరిగినది. ఈ అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని రైతుల ఖాతాల్లోకి ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు వారి ఖాతాలోకి జమ చేస్తామని చెప్పగా ఇప్పటి వరకు 2.5 నెలలు అవుతున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అమలు చేయలేదు. కానీ ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదట విడత డబ్బులను ఎప్పుడు జమ చేస్తారు అంటే ఈ నెల జరగబోయే 27న, ఆగస్టు 27న జరగబోయే క్యాబినెట్ సమావేశంలో ఒక ప్రకటన చేయడం జరుగుతుంది. ఇప్పటికే ఈ వ్యవసాయ శాఖ మంత్రులు, వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులతో కూడా ఇప్పుడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చర్చించినట్లు కూడా మనకి అందిన సమాచారం. ఎందుకంటే ఈ ఆగస్టు 27న జరగబోయే క్యాబినెట్ సమావేశంలో ఖచ్చితంగా ఈ పథకం యొక్క మొదటి విడత డబ్బులు ఎప్పుడు విడుదల అవుతాయి అనే విషయాన్ని 27 లేదా ఆగస్టు 28న ప్రకటన అనేది రావడం ఖచ్చితంగా జరుగుతుందని కూడా మనకి అందిన సమాచారం. అంటే ఇప్పుడు ఎవరైతే ఈ అన్నదాత సుఖీభవ అనే పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులకి ఒక భారీ గుడ్ న్యూస్ గానే చెప్పవచ్చు. ఖచ్చితంగా మీకు ఈ నెల 27 లేదా 28న ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి మొదటి విడత డబ్బులు ఎప్పుడు జమ అవుతాయనే విషయాన్ని సంబంధించి ఒక క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మొదటి విడతకి సంబంధించి డబ్బులు ఎంత ఏ డబ్బులు జమ చేస్తారు రైతుల ఖాతాల్లోకి అనేది కూడా మనకి ఆ రోజునే ఒక క్లారిటీ కూడా రావడం కూడా జరుగుతుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం మరవకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, బంధువులు అలాగే రైతులకి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ అన్నదాత సుఖీభవ కోసం ఖచ్చితంగా ఈ రైతులు ఎదురు చూస్తున్నారు కాబట్టి వారికి ఈ వీడియోని షేర్ చేస్తే వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది. Okay, thank you.